అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, మంత్రి కన్నుమూత, తీవ్ర దుఃఖంలో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హర్యానా మాజీ మంత్రి సత్పాల్ సంగ్వాన్ కన్నుమూశారు. ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు గురుగ్రామంలోని మేదాంత ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. వివరాల్లోకి వెళ్తే సత్పాల్ సంగ్వాన్ గత కొన్ని రోజులుగా కాలేయ క్యాన్సర్తో బాధపడుతున్నారు. అతని ఆరోగ్య పరిస్థితి రోజురోజుకి క్షీణించింది. ఈ క్రమంలో చికిత్స నిమిత్తం మేదాంత ఆసుపత్రిలో చేర్పించారు. చాలా రోజులుగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నప్పటికీ ఆరోగ్యం ఎలాంటి మెరుగుదల లేకపోయింది. దీంతో నేడు మరణించారు. ఈ క్రమంలో ఆయన అంత్యక్రియలు ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు దాద్రి జిల్లాలోని ఆయన స్వగ్రామం చందేనిలో నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ఆయన భౌతిక గాయాన్ని చివరి దర్శనం కోసం దాద్రి నివాసంలో ఉంచారు. ఆయన మరణ వార్త తెలియగానే కుటుంబ సభ్యులు, బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. మాజీ మంత్రి మృతితో గ్రామంలోని విషాద ఛాయలు అలుముకున్నాయి. నివాళులు అర్పించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. సత్పాల్ సంగ్వాన్ రాజకీయ జీవితం సుదీర్ఘమైనది. ఆయన చార్ఖీ దాద్రి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆరుసార్లు ఎన్నికల్లో పోటీ చేశారు. రెండుసార్లు ఎమ్మెల్యే కూడా అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హర్యానా వికాస్ పార్టీ టికెట్పై తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలోని హెచ్జేకే నుంచి ఎన్నికల్లో గెలిచి రెండోసారి అసెంబ్లీకి చేరుకున్నారు. హెచ్జేకే కాంగ్రెస్లో విలీనం చేయబడింది. దీంతో అతను భూపేంద్ర సింగ్ హూడా ప్రభుత్వంలో సహకార మంత్రిగా పనిచేశారు. సత్పాల్ సంగ్వాన్ కూడా కాంగ్రెస్ జననాయక్ జనతా పార్టీలో పోటీ చేశారు. అతను ప్రజల్లో ప్రజాదరణ పొందిన నాయకుడు. ఆయన మృతి పట్ల పలువురు రాజకీయ నేతలు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన నిష్క్రమణ ఈ ప్రాంతానికి తీరని లోటు అని ఆయన మద్దతుదారులు భావిస్తున్నారు. Thank you for watching this video.